ఆయన చేసిన మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా అధికారం వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఈ ప్రాప్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది గుర్తుందా అన్నా ఈ ప్రాప్లెట్ అన్నయ్య ప్యాంప్లెట్ గుర్తుందా అక్క ఈ ప్యాంప్లెట్ గుర్తుందా కింద చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా పైన ముగ్గురి ఫోటోలు కనిపిస్తా ఉన్నాయా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు తాను ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన హామీలు అని అంటూ తాను సంతకం పెట్టి స్వయంగా ఈ కూటమిలో ఉన్న వీళ్ళ ముగ్గురి ఫోటోలు వేసి ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ పంపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ప్రజలు ఆయన ఇచ్చిన ఈ హామీలను నమ్మి ఆయనకు ఓటు వేస్తే నేను అడుగుతా ఉన్నాను మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ ప్యాంఫ్లెట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన హామీలు నంటూ సంతకం పెట్టి పంపించిన ఈ పాంప్లెట్లో లో ఇంటింటికి పంపించిన ఈ లో చెప్పినవి ఒక్కటంటే ఒకటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను మీరే చెప్పండి ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు చేశాడా చెయ్యలేదా అన్నది మీరే చెప్పండి నేను అడుగుతా ఉన్నా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతన్నలకు సంబంధించిన రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పరిగెత్తాలు ఇలా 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 ముఖ్యమైన హామీలలో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు ఈ పెద్ద మంచి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఇందులో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ అయింది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు జరుగుతాలో ఎలా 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 ముఖ్యమైన హామీలలో ఆయన ఇచ్చిన మూడో హామీ ఆడబిడ్డ పుడితే అకా ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు ఎరుగు ఆయన హయాంలో ఏ ఒక్కరి బ్యాంక్ ఖాతాల్లోకైనా కనీసం ఒక్క రూపాయి అయినా చంద్రబాబు వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇరవై కదా ఎలా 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 ముఖ్యమైన హామీలో నాలుగోది ముఖ్యమైన హామీలో నాలుగోది ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగం తన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఐదోది హామీ ఐదో ముఖ్యమైన హామీ అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా అని అంటా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు అక్క మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాడు ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు చంద్రబాబు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క షెడ్ స్థలమైన ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సప్లన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు అయ్యిందా ఉమెన్ ప్రొడక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా మరి రేపల్ ఏమైనా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి చంద్రబాబు నాయుడు పంపించిన మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో ఒక్కటంటే ఒక్క హామీ అయినా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి రెండు చేతులు పైకెత్తాలి గట్టిగా ఇలా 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 ఎలా ఇలా ఇలా పోని ప్రత్యేక ఏదా ఇచ్చాడు దాన్ని కూడా అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళ నమ్మొచ్చు అని అడుగుతా ఉన్నాడు మేము ఇంక పైకి ఎలా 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 ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే చంద్రబాబు ఇప్పుడు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్న నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంటే అక్క నమ్ముతారా